ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారం ఆయను. ఏమని చూడండి ఎంత బాగా కీర్తిస్తున్నారో. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. అందరం కూడా చెప్దాం, let us all proclaim. నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నాకు కీర్తనాస్పదం. రీస్టోరేషన్ దినము రోజు యెరూషలేములో యూదులు ఉన్న వాళ్ళందరూ కూడా కీర్తన పాడుతున్నారంట. అయ్యా నువ్వు కోపడ్డావు కానీ, బబులోనుకు పంపించావు కానీ, నానా రకాలైన శ్రమలు వచ్చాయి కానీ, ఇప్పుడు నువ్వు మమ్మల్ని రీస్టోర్ చేసావు కాబట్టి నువ్వే నా బలము, నువ్వే నా రక్షణ, నీ యందే నాకు ఆనందం అని వాళ్ళు కీర్తిస్తున్నారు. Amen. Listen, this is a prophetic word. మీరు వెళ్తున్న శ్రమల గుండా the day of restoration has come. So దేవుడు ఖచ్చితంగా రీస్టోర్ చేస్తాడు, బ్రేక్ త్రూ తీసుకొస్తాడు. ఆయనే మనకు రక్షణాధారముగా, రక్షణకు కారణభూతుడుగా ఆయన ఉంటాడు. Let us all praise God. Amen. తర్వాత మూడో వచనం, కావున మీరు ఆనందపడి రక్షణాధారమైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు, ఆ దినమున మీరు ఇలాగందురు. ఆమేన్. రక్షణాధారమైన బావులు, రక్షణాధారమైన బావులు, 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 బావులు అంటే వెల్స్, వెల్స్ అంటే ప్లూరల్, అంటే చాలా బావులు ఉన్నాయి. అయితే ఇది యేసుక్రీస్తు నుంచి వచ్చే రక్షణ గురించి మాట్లాడుతున్న మాట కాదు, విడుదల పొందిన వాళ్ళు, రీస్టోర్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతున్న మాట. యేసుక్రీస్తు గురించి మాట్లాడితే రక్షణాధారమైన బావి అంటారు. కానీ రక్షణాధారమైన బావులు అంటున్నారంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు ద్వారా ఎంతమంది అయితే రీస్టోర్ అయ్యారో, బబులోను కాడి విరగ్గొట్టబడినట్లుగా వాళ్ళ శ్రమల కాడి విరగ్గొట్టబడి, బాధల వేదల కాడి విరగ్గొట్టబడి, క్రీస్తు చేత ఎంతమంది అయితే రీస్టోర్ అయ్యారో, రీస్టోరేషన్ లోనికి, సమకూర్పులోనికి ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరూ కూడా ఇంకా రీస్టోర్ అయి తిని తాగి కూర్చొని ఆనందించడం కాదు. వాళ్ళు ఏమవుతారంట, క్రీస్తు చేత ప్రతి ఒక్కరు కూడా రక్షణాధారమైన బావులలాగా ఏర్పాటు చేయబడతారంటే. ఏమైనా రక్షణాధారమైన బావులు అంటే, నేను ఒక రక్షణాధారమైన బావి అంటే మీకు కావలసిన రక్షణ సువార్త నాలో నుంచి దేవుడు మాట్లాడింపజేస్తాడు. ఒకవేళ మీరు రీస్టోర్ అయితే మీరు మీ ఆఫీస్లో రక్షణాధారమైన బావి అంటే ఎవరైనా సమస్యలో ఉంటే మీ మాటలు వాళ్ళకి ఆదరణ కలిగిస్తాయి, ఎందుకంటే మీరు రక్షణాధారమైన బావిలాగా మార్చబడ్డారు. ఎవరైనా అనారోగ్యంలో ఉంటే మీరు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా ఆశ్చర్యకార్యముగా స్వస్థతలు కూడా జరిపించవచ్చు, ఎందుకంటే మీరు రక్షణాధారమైన బావిలాగా మీరు ఉన్నారు. ఏమే ఒకవేళ ఎక్కడైనా మీ ఇంటి పక్క వాళ్ళు ఏదైనా సమస్యలు కనుక మీకు చెప్తే, మీరు కనుక వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి ఆదరణ వస్తుంది, ఎందుకంటే మీరు వాళ్ళకు రక్షణాధారమైన బావిలాగా మీరు ఉన్నారు. ఏమేన్, హల్లెలూయా. అరిగిటి. సో కాబట్టి మనం క్రీస్తు చేత రీస్టోర్ అయ్యాం. నేను రీస్టోర్ అయ్యాను, మీరు రీస్టోర్ అయ్యారు, చాలా మంది రీస్టోరేషన్ లోకి వచ్చారు. Yes, there are still certain things we have to be restored. కొన్ని యాంగిల్స్ లో మనకు రీస్టోరేషన్ కావాలి, కానీ మ్యాక్సిమం మన లైఫ్ రీస్టోరేషన్లోకి వచ్చింది. రక్షణ ద్వారా రీస్టోరేషన్, పాపము ద్వారా రీస్టోరేషన్, లోక సంబంధమైన బంధకాల ద్వారా రీస్టోరేషన్, ఒక భయము నుంచి రీస్టోరేషన్, ఉద్యోగం లేని స్థితి నుంచి రీస్టోరేషన్, చాలా విషయాలు మనకు రీస్టోరేషన్ వచ్చింది. ఇంకా కొన్ని విషయాలు ఖచ్చితంగా వస్తాయి, ఫ్యూచర్లో వస్తాయి, దేవుడు నమ్మదగిన వాడు. కానీ ఇప్పటి వరకు జరిగిన రీస్టోరేషన్ బట్టి మనం ఏం చేయాలా? We should become the wells of salvation. Amen. అందరు చెప్పండి, నేను రక్షణాధారమైన బావిని. యేసే నన్ను సమకూర్చాడు, యేసే నన్ను రీస్టోర్ చేశాడు కాబట్టి నేను ఒక రక్షణాధారమైన బావి. రక్షణాధారమైన బావి అంటే మీలో నుంచి జీవజలములు వస్తాయని యేసే చెప్పినట్టుగా మీరు మాట్లాడినప్పుడు ఆదరణ, మీరు మాట్లాడినప్పుడు స్వస్థత, మీరు మాట్లాడినప్పుడు విడుదల, మీరు మాట్లాడినప్పుడు రక్షణ కార్యములు, మీ ద్వారా దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించడం. కాబట్టి దేవుడి చేత ఎంతమంది అయితే రీస్టోర్ అయ్యారో వాళ్ళు ఏమాత్రము ఖాళీగా కూర్చోకుండా మీరు క్రీస్తు చేత వాడబడి రక్షణాధారమైన బావుల వలె మార్చబడాలి. ఎలాగ నేను రక్షణాధారమైన బావిలాగా మార్చబడతాను? నాకు సువార్త చెప్పడం రాదండి, నేను చెప్తే ఎవరింటారండి అంటే ఎలాగ ప్రకటించాలంటే ఆయన క్రియలను మనం ప్రకటించాలి. మీకు తెలుసా, నేను ఉద్యోగం లేని స్థితిలో నేను ప్రార్థన చేశాను, మా దేవుడు నాకు ఇలాగ ఇచ్చాడు, అద్భుతం జరిగించాడు. అసలు అక్కడ నాకు ఉద్యోగం రావద్దు కానీ వచ్చింది, అక్కడ పోస్ట్ లేదు కానీ దేవుడు నాకు క్రియేట్ చేశాడు. అసలు నాకు ట్రాన్స్ఫర్ అవ్వద్దు కానీ ట్రాన్స్ఫర్ అయ్యింది, నాకు ప్రమోషన్ రావద్దు కానీ నాకు వచ్చింది, నేను పాస్ అవ్వద్దు కానీ అయ్యాను. ఇలాగా దేవుడు చేసిన అద్భుత కార్యాలు. ఇదిగో దేవుడు నన్ను ఇలాగ స్వస్థపరిచాడు, దేవుడు నన్ను ఇలాగ సమకూర్చాడు, దేవుడు నాకు ఇలాగ సహాయం చేశాడు. అలాగే దేవుడు చేసిన అద్భుత క్రియలను మనం ఉన్న స్థానంలో, అది ఉద్యోగం కావచ్చు, మన ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, కుటుంబంలో, ఫ్యామిలీ, ఎవరితో అయినా ఆయన చేసిన అద్భుత కార్యాలను మనం పంచుకోవడము ద్వారా రక్షణాధారమైన బావులలాగా మనం మార్చబడతాం. ఏమని చూడండి, చాలా సింపుల్. నాకు సువార్త చెప్పడం రాదు, ఏం చెప్పొద్దు, దేవుడు నీకు ఏం చేశాడో అదే చెప్పు, అదే సువార్త అయిపోద్ది. దేవుడు దాన్నే సువార్తలాగా మార్చేస్తాడు, నిన్ను రక్షణాధారమైన బావిలాగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఏమని? యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహత్యమును వెల్లడిపరచెను, భూమి అందంతటను ఇది తెలియబడును. సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. మన మధ్య ఉన్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. మనము ఘనుడైన దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి, అద్భుత దేవుణ్ణి, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. ఏదో మూగ దేవుడు, మాటినని దేవుడు, ఏం చేస్తాడో తెలియని దేవుడు, అలాంటి దేవుడు కాదు. నమ్మదగిన దేవుడు, విశ్వసించదగిన దేవుడు, అన్ని కార్యాలు చేస్తాడు. ఒక్కసారి నమ్మి చూడు, నీకు కార్యం తెలుస్తుంది. అలాగా అలాంటి దేవుడు మనం నమ్ముకున్నాం కాబట్టి ఆల్రెడీ మన జీవితంలో అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి కాబట్టి మనం రక్షణాధారమైన బావుల్లాగా మార్చబడాలి. యాక్చువల్గా ఈ 12వ అధ్యాయం యొక్క కాంటెక్స్ట్ ఏంటంటే, యెరూషలేమును బబులోను నుంచి విడుదల చేసి రీస్టోర్ చేస్తాడు కాబట్టి యేసుక్రీస్తు యెషయా మొద్దు నుంచి చిగురు ద్వారా, ఏడాత్మల అభిషేకం ద్వారా, ఆయన పరిపాలన ద్వారా దేవుడు ఆ యొక్క శత్రువు కాడిని విరగ్గొట్టి యూదాను రీస్టోర్ చేస్తాడు కాబట్టి వాళ్ళు ఎలుగెత్తి ఉత్సాహధ్వని చేస్తూ రక్షణాధారమైన బావుల్లాగా మార్చబడ్డారు. ఎగ్జాక్ట్లీ మనము కూడా బబులోను కింద, ఒక సమస్య అనే బబులోను కింద, ఒక బాధ అనే బబులోను కింద, వేదన అనే బబులోను కింద, లేకపోతే సూటిపోటి మాటలు అనే బబులోను కింద, లేకపోతే అప్పులు అనే బబులోను కింద, లేకపోతే రోగం అనే బబులోను కింద, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే అవుతుంది. అలాంటి బబులోను కింద ఉన్న మనము, ఆ బబులోను అనే ఆ బాధ యొక్క కాడిని మోస్తున్న మనల్ని దేవుడు ఆ కాడి విరగ్గొట్టి ఆ బబులోను యొక్క దాసరికం నుంచి, ఆ బాధ వేదన అనే దాసరికం నుంచి దేవుడు మనల్ని విడుదల చేసి యేసుక్రీస్తు యొక్క రక్షణ ద్వారా, ఆయన ఏడంతల అభిషేకము ద్వారా, ఆయన యొక్క వాక్య ఖడ్గము ద్వారా ఆయన మనల్ని కట్టి నిలబెడతాడు. ఆయన నిలబెడతాడు కాబట్టి మనం ఏం చేయాలి? ఉత్సాహధ్వని చేయాలి. Let us rejoice. So దేవుడు మనకు సాల్వేషన్ ఇచ్చాడు, let us rejoice. దేవుడు మనకు విడుదల ఇచ్చాడు, let us rejoice అని మనము సంతోషగానము చేసేవారిలాగా దేవుడు మారుస్తాడు. ఏమేన్? అయితే సంతోషగానం చేసి సప్పట్లు కొట్టి ఇంట్లో కూర్చోవడం కాదు, కానీ దాని తర్వాత ఒక రిడెంప్షన్ తర్వాత ఒక బాధ్యత ఉంది, ఒక బ్రేక్ త్రూ తర్వాత ఒక బాధ్యత ఉంది. అర్థమవుతుందా? మీరు ఒక రక్షణ పొందుకున్న తర్వాత మీకు బాధ్యత, ఒక స్వస్థత పొందుకున్న తర్వాత మీకు బాధ్యత, లేకపోతే ఒక అద్భుతం పొందుకున్న తర్వాత దేవుడు మీకు బాధ్యత ఇస్తాడు. చాలా మంది ఏం చేస్తారంటే అద్భుతాన్ని పొందుకుంటారు, ఏదో కానుక సమర్పిస్తారు, ఓ సాక్ష్యం చెప్తారు, ఆత్రం అని వెళ్ళిపోతారు. ఇంకా స్తోత్రం అంటారు, ఆత్రం అని సంఘం నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ సమస్య వస్తే తప్ప రారు. కొందరేమో సమస్య వస్తే విడుదల పొందుతారు, సాక్ష్యం చెప్తారు, వాళ్ళ మటుకు వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. కానీ చాలా తక్కువ మంది సమస్య నుంచి విడుదల పొందిన తర్వాత, బ్రేక్ త్రూ వచ్చిన తర్వాత, స్వస్థత పొందిన తర్వాత, ఆశీర్వాదం పొందిన తర్వాత దేవుడి కొరకు రక్షణాధారమైన బావుల్లాగా మార్చబడతారు. అర్థమవుతుందా? ఒక ఉత్సాహ ధ్వని, ఆ ఉత్సాహ ధ్వని చేసిన తర్వాత మీరు రక్షణాధారమైన బావిలాగా మార్చబడాలి. సో ఎవరైనా ఒక్కరైనా ఉన్నారండి ఏసే నాకు ఒక్క మేలు కూడా చేయలేదు అన్న వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? అసలు ఒక్కరు కూడా లేరు. క్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఒక్క మేలు కూడా నాకు జరగలేదు అనేటోళ్ళు ఎవ్వరు లేరు. అవును, యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత శ్రమలు వస్తాయి. అవును, యేసే కూడా మరి బాప్తిజం పొందిన తర్వాత పూల తోటలోనికి వెళ్ళి, పండ్ల తోటలోనికి వెళ్ళి ఆ బాగా తిని తాగి సంతోషించి ఆనందించాడు అని ఉందా బైబిల్లో? ఆయన పరిశుద్ధాత్మ బాప్తిజం పొందిన తర్వాత ఆత్మచేత అడవిలోనికి, విల్డర్నెస్ లోనికి కొనిపోబడి 40 రోజులు సాతాను చేత శోధింపబడ్డాడు. శిష్యుడు బోధకుడి కంటే అధికుడు కాదు చెప్పాడు యేసయ్య. నన్నే బయల్జెబూలు అంటే మిమ్మల్ని ఏమంటారు? ఇంకా మిమ్మల్ని దయ్యం అంటారు. నన్నే ఇట్లా చంపేస్తే, పచ్చి చెట్టునైనా నన్నే ఇలాగా సిలువ కప్ప చెప్తే మిమ్మల్ని ఏం చేస్తారు అని యేసే అంటాడు. అంటే ఏంది? క్రీస్తుని నమ్ముకుంటే శ్రమలు వస్తాయి, కానీ రీస్టోరేషన్ కూడా ఉంటుంది. యేసుక్రీస్తు మార్గంలో నడుస్తున్నప్పుడు రకరకాల వేదనలు వస్తాయి, కానీ రీస్టోరేషన్ ఖచ్చితంగా ఉంటుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో అంటాడు, క్రీస్తుని నమ్ముకున్న వారికి, ఆయనను ప్రేమించు వారికి సమస్తము సమకూర్చబడి మేలుకే జరుగును. ఏమేన్? అరిగేటి. సో మనకు మేలుకే జరుగుతాయి. సో కాబట్టి మనము ఏదో ఒక మేలుని, ఏదో ఒక ఆశీర్వాదాన్ని, ఏదో ఒక స్వస్థతను పొందుకున్నాం కాబట్టి అలాగ మనం సైలెంట్ గా ఉండకుండా, ఏదో మన తిండి మన బ్రతుకు అన్నట్టుగా ఉండకుండా దేవుని రాజ్యం యొక్క పనిని మనం చేయాలి. పౌలు గారు అంటారు, ఎవరి పని వాళ్ళే చూసుకుంటున్నారు, దేవుడి పని చూసేది ఎవరు అంటారు. కొరింథీలో అంటాడు, క్రీస్తు సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, సువార్త ప్రకటించకపోతే నేను శ్రమ అంటాడు ఆయన. అలాంటి స్థితిలోనికి మనం రావాలి, క్రీస్తు సువార్త ప్రకటించాలి. వామ్మో నాకు రాదండి అంటే ఇక్కడ 4వ వచనంలో చాలా క్లియర్ గా చెప్పాడు, యేసే నీకు చేసిన అద్భుతాలను పంచుకో, అదే సువార్త. ఒకవేళ నీకు చెప్పడం వస్తే ఆయన శిలువ మరణం, పునరుత్థానం, రెండో రాకడ ఎన్ని కూడా చెప్పు. చెప్పడం రాకపోతే ఆయన నీకు చేసిన అద్భుతాలు చెప్పు, అదే దేవుడు సువార్తగా మార్చుకుంటాడు. నువ్వు అలాగా చెప్తున్నప్పుడు రక్షణాధారమైన బావిలాగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అరిగిరి. సో కాబట్టి యెరూషలేము ఉత్సాహధ్వని చేస్తుంది, ఇశ్రాయేలీలు ఉత్సాహధ్వని చేస్తున్నారు. మన జీవితాల్లో కూడా ఎన్నో ఉత్సాహధ్వనులు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఆ శ్రమలను చూసి ఏడ్చేదెందుకు? దేవుడు చేసిన అద్భుతాలను తలుచుకుంటూ మనం ఉత్సాహధ్వని చేద్దాం. ఆ ఉత్సాహధ్వనిలోంచి రక్షణాధారమైన బావుల్లాగా మార్చబడదాం. ఆమేన్. అంటే ఏం లేదు, దేవుని నుంచి మేలు పొందిన మనము సంతోషంగా సంబరంగా ఆయనను స్తుతిస్తూ ఆయన చేసిన అద్భుతాలను మనకు దొరికిన వాళ్ళకల్లా చెప్తుంటే మనల్ని రక్షణాధారమైన బావిలాగా దేవుడు స్థిరపరుస్తాడు. అలాగే మనం స్తుతిస్తూ ఆయన రాజ్యంలో పనిచేస్తున్నాం కాబట్టి కావలసినవన్నీ మనకు సమకూర్చి ఇంకా ఆయన మనల్ని బలపరుస్తాడు. ఆమేన్. సో మీ హృదయాల్లో, మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో, మీ ఉద్యోగాల్లో, మీ ప్రతి ఒక్క కార్నర్లో ఉత్సాహ ధ్వని మోగునుగాక యేసునామములో. Amen, amen, amen. Let's pray. I thank you Master, thank you Lord యేసయ్య. నీ కృపా కనికరం బట్టి ప్రతి ఒక్కరి హృదయంలో ఉత్సాహ ధ్వని, ఆ ఉత్సాహ ధ్వని నుంచి నాయన వాళ్ళు నీ యొక్క గొప్ప కార్యములు అందరికీ చెప్తూ రక్షణాధారమైన బావిలాగా మార్చబడినట్లు కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.